ఆధునిక కాలంలో కూడా మంత్రాలు, మూఢ నమ్మకాలు రాజ్యమేలుతూనే ఉన్నాయి. క్రోధాన్ని రగిలిస్తున్నాయి, మనుషుల్ని బలిగొంటున్నాయి. ప్రపంచం సాంకేతిక పరిజ్ఞానంతో పరుగులు పెడుతున్న తరుణంలో ఇలా మూఢ నమ్మకాలైన చేతబడి, బాణామతి మంత్రాల నెపంతో ఒక మహిళను అత్యంత దారుణంగా కొట్టి పెట్రోల్ పోసి నిప్పంటించి చంపడం చాలా దారుణమైన విషయమని, ఈ సంఘటన సభ్య సమాజం తలదించుకునేలా ఉన్నదని, మూఢ నమ్మకాలపై మెదక్ జిల్లా పోలీస్ కళా బృందం ఎన్నో అవగాహన కార్యక్రమాలు చేపట్టినా ప్రజల్లో మార్పు రావడం లేదని మెదక్ జిల్లా ఎస్పీ ఉదయ కుమార్ రెడ్డి మాట్లాడారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు చేపడతామని అన్నారు. ప్రజలు ఎవరూ కూడా ఇలాంటి మూఢ నమ్మకాలైన మంత్రాలను నమ్మవద్దని, దీనికి అపనమ్మకమే బలమైన కారణం అని, ఆరోగ్య సమస్యలు అనేవి వారు నివసించే పరిసరాలు, వాతావరణ మార్పు, జన్యు సంబంధమైన కారణాలు ఉంటాయని, వాటి పరిష్కారానికి అత్యాధునిక వైద్య సదుపాయాలు ఉన్నాయని, వాటిని నమ్మకుండా ప్రజలు మూఢంగా మంత్రాలను నమ్మడం, పాత కక్షలు మనసులో పెట్టుకుని మంత్రాలు చేస్తున్నారనే నెపంతో చంపేయడం చేస్తున్నారని, ఇకనైనా ప్రజలు మారాలని, ఎవరికైనా ఎవరిపైనా అనుమానాలు ఉంటే మా దృష్టికి తీసుకురావాలని అన్నారు. అలాగే మూఢ నమ్మకాలు అనే మాటలోనే అర్థం తెలుస్తూ ఉంది. ఎటువంటి ప్రయోజనం లేకపోవడమే కాకుండా అవి పాటించే వారిని ఇతరులను కూడా ఇబ్బందికి గురిచేసే పద్ధతులను మూఢ నమ్మకాలు అంటారని, చేతబడి, బాణామతి వంటి నమ్మకాలు తమకు వచ్చిన కష్టానికి అసలు కారణం క్షుణ్ణంగా ఆలోచన చేసి అది పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తే ఆ కష్టం తీరుతుందని, అలా కాకుండా తమపై ఎవరో కక్ష కట్టి మంత్రాలు చేస్తున్నారని నమ్మి అందుకు విరుగుడుగా ఎవరో ఒకరిపై అనుమానం పెంచుకుని వారి పళ్ళు పీకించడం, రాళ్లతో దాడి చేయటం, వారిని కొట్టి చంపివేయడం, ఈ నమ్మకాల వల్ల కష్టాలు తీరకపోగా సమస్యలు ఎక్కువ అవుతాయని, మనకు మన పక్కవారికి కష్టం కలిగించినంత వరకు ఏ నమ్మకమైన పర్వాలేదని, శృతి మించితే సమస్యలు మొదలవుతాయని, కాబట్టి ప్రజలు ఎవరు కూడా వీటిని నమ్మవద్దని, ఈ సంఘటనకు బాధ్యులైన వారిపై కఠినమైన చట్టాలను అమలు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. అలాగే ఇలాంటి దూరాచారాలను పారద్రోలడానికి కళాజాత బృందాలు, గ్రామాల కుల పెద్దలు, కుల సంఘాలు, గ్రామ పెద్ద మనుషులు కూడా పోలీస్ వారితో సమన్వయంగా అవగాహన కార్యక్రమాలు చేపట్టి ఈ మూఢ నమ్మకాలను కూకటి వేళ్లతో పారద్రోలినప్పుడే ఈ అపనమ్మకాలు పూర్తిగా రూపుమాపుతాయని అన్నారు. అలాగే ఎవరైనా ఇక ముందు ఇలా చేస్తే వారిపైన కఠినంగా వ్యవహరిస్తామని అన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు చేపడతామని అన్నారు. ప్రజలు ఎవరూ కూడా ఇలాంటి మూఢ నమ్మకాలైన మంత్రాలను నమ్మవద్దని, దీనికి అపనమ్మకమే బలమైన కారణం అని, ఆరోగ్య సమస్యలు అనేవి వారు నివసించే పరిసరాలు, వాతావరణ మార్పు, జన్యు సంబంధమైన కారణాలు ఉంటాయని, వాటి పరిష్కారానికి అత్యాధునిక వైద్య సదుపాయాలు ఉన్నాయని, వాటిని నమ్మకుండా ప్రజలు మూఢంగా మంత్రాలను నమ్మడం, పాత కక్షలు మూఢ నమ్మకాలు అంటే ఏమిటి? వీటిని చాలా మంది ఎందుకు నమ్ముతారు మీకు తెలుసా? మనసులో పెట్టుకుని మంత్రాలు చేస్తున్నారనే నెపంతో చంపేయడం చేస్తున్నారని, ఇకనైనా ప్రజలు మారాలని, ఎవరికైనా ఎవరిపైనా అనుమానాలు ఉంటే మా దృష్టికి తీసుకురావాలని అన్నారు. అలాగే మూఢ నమ్మకాలు అనే మాటలోనే అర్థం తెలుస్తూ ఉంది. ఎటువంటి ప్రయోజనం లేకపోవడమే కాకుండా అవి పాటించే వారిని ఇతరులను కూడా ఇబ్బందికి గురిచేసే పద్ధతులను మూఢ నమ్మకాలు అంటారని, చేతబడి, బాణామతి వంటి నమ్మకాలు తమకు వచ్చిన కష్టానికి అసలు కారణం క్షుణ్ణంగా ఆలోచన చేసి అది పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తే ఆ కష్టం తీరుతుందని, అలా కాకుండా తమపై ఎవరో కక్ష కట్టి మంత్రాలు చేస్తున్నారని నమ్మి అందుకు విరుగుడుగా ఎవరో ఒకరిపై అనుమానం పెంచుకుని వారి పళ్ళు పీకించడం, రాళ్లతో దాడి చేయటం, వారిని కొట్టి చంపివేయడం, ఈ నమ్మకాల వల్ల కష్టాలు తీరకపోగా సమస్యలు ఎక్కువ అవుతాయని, మనకు మన పక్కవారికి కష్టం కలిగించినంత వరకు ఏ నమ్మకమైన పర్వాలేదని, శృతి మించితే సమస్యలు మొదలవుతాయని, కాబట్టి ప్రజలు ఎవరు కూడా వీటిని నమ్మవద్దని, ఈ సంఘటనకు బాధ్యులైన వారిపై కఠినమైన చట్టాలను అమలు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు.